కోవూరు అసిస్టెంట్ లేబర్ కమిషనర్ అవగాహన ప్రతి ఒక్క కార్మికుడు ఈ క్షరం పోర్టల్ అసంఘటి రంగ కార్మికుల ఉచిత నమోదు కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని అసిస్టెంట్ లేబర్ కమిషనర్ గౌస్ అన్నారు కోవూరు బజార్ సెంటర్లో కార్మికులకు ఆయన అవగాహన చేపట్టారు కోవూరులోని బజార్ సెంటర్లో కార్మికులకు ఈ క్షరం పోర్టల్ అసిస్టెంట్ లేబర్ కమిషనర్ గౌస్ అవగాహన కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా పోర్టల్ ఉచితంగా నమోదు చేయబడుతుందని ఈ పోర్టుల్లో ప్రభుత్వం అందించే అన్ని రకాల సామాజిక భద్రతా పథకాలతో పాటు వివిధ సంక్షేమ పథకాలు వర్తిస్తాయన్నారు నమోదు చేసుకున్న ప్రతి కార్మికుడికి సంవత్సరం పాటు ప్రధానమంత్రి సురక్షా భీమా యోజన కింద రెండు లక్షల ప్రమాద మరణ అంగవైకల్య భీమాని పొందవచ్చన్నారు సమీపంలో ఉన్న మీ సేవా సీఎస్ఈ సచివాలయాల్లో నమోదు చేసుకోవచ్చన్నారు ఈ కార్డు మీరు ఎక్కడైనా ఏ రాష్ట్రానికి వెళ్ళినా కానీ మీ పని మీద మీరు ఏదన్నా ప్రమాదాలు చూపుకున్నా కానీ అండి నేను అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ లేబర్ నెల్లూరు ఈరోజు కోవూరు పట్టణంలో బజార్ సెంటర్లో ఈ విధంగా భవన నిర్మాణ కార్మికులు రిజిస్ట్రేషన్ గురించి మరియు ఈ శ్రమ్ రిజిస్ట్రేషన్ గురించి అందరికీ విశదీకరించడం జరిగింది ఈ పథకంలో ప్రతి భవన నిర్మాణ కార్మికుడు ప్రతి అసంఘటిత కార్మికుడు చేరాలి భవన నిర్మాణ కార్మికులుగా చేరిన వాళ్ళకి ప్రభుత్వం ద్వారా చాలా ఉపయోగాలు ఉన్నాయి ప్రభుత్వము ప్రభుత్వం వారు భవన నిర్మాణ కార్మికుడికి ప్రజెంట్ ఐదు లక్షల రూపాయలు ప్రమాద భీమా వర్తిస్తుంది అదేవిధంగా ప్రమాద వశాత్తు ఏమన్నా అంగవైకల్యం కలిగిన దానికి ఐదు లక్షల వరకు దాదాపుగా రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు మీకు ప్రమాద భీమా వర్తిస్తుంది కావున ప్రతి కార్మికుడు ఈ రంగంలో మీరందరూ కూడా ఉండే వాళ్ళందరూ కూడా దీంట్లో నమోదు అవ్వాలని కోరుకుంటున్నాను